ఓం నమః శివాయ. ఈ వీడియో మీరు చూడాల్సిన సమయం ఇదేనా? ఎందుకంటే మౌని అమావాస్య మీ జీవితాన్ని మార్చే శక్తి ఉన్న రోజు అని శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. చాలామంది ఒక్క తప్పు వల్ల పూజ చేసిన ఫలితం రావడం లేదు, కష్టాలు తగ్గడం లేదు, ధనం నిలవడం లేదు. ఈ 3 రోజుల్లో వచ్చే ఈ అమావాస్య రోజున మీరు ఇది చేస్తే ఆ శివుని కృప తప్పక మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ వీడియోను చివరి వరకు వినండి, ఎందుకంటే చివరిలో చెప్పే ఈ ఒక్క విషయము మీ జీవితాన్ని పూర్తిగా మార్చే అవకాశం ఉంది. సాధారణ అమావాస్య కంటే ఈ మౌని అమావాస్య చాలా శక్తివంతమైనది. శాస్త్రాల ప్రకారము సూర్యుడు, చంద్రుడు, శని ప్రభావము మన కర్మలపైన నేరుగా పనిచేస్తాయి. ఈ రోజున పితృరుణం తగ్గుతుంది, శనిదోష నివారణ ప్రభావం తగ్గుతుంది, ఆర్థిక సమస్యలకు మార్గం తెరుస్తుంది, మన మనస్సులో భయం, ఆందోళన తగ్గుతుంది. అందుకే పెద్దలు అంటారు, అమావాస్య రోజు శివుని శరణు పొందితే కాలం కూడా మనకు అనుకూలంగా మారుతుంది. ఈ మౌని అమావాస్య రోజు శివుడు కాలభైరవ స్వరూపంలో భక్తులను ఆశీర్వదిస్తాడు. ఈ రోజున చేసిన పూజ 11 సోమవారాల పూజా ఫలితం ఇస్తుంది, 108 ప్రదక్షిణల ఫలితం ఇస్తుంది, 1,00,000 బిల్వార్చన ఫలితం ఇస్తుంది. ఇంత శక్తి ఉన్న రోజు కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు భక్తులారా. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనకు కావలసినవి శివలింగము లేదా శివుడి ఫోటో, నీరు, బిల్వపత్రాలు, దీపం, ధూపం. పూజా విధానము: ఉదయాన్నే స్నానము చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. శివలింగానికి నీటితో అభిషేకం చేస్తూ ఇలా చెప్పండి: ఓం నమః శివాయ, నాకు తెలిసి తెలియక చేసిన అన్ని పాపాలను క్షమించు స్వామి. తర్వాత బిల్వపత్రాలను సమర్పిస్తూ మన మనస్సులో మీ కోరిక చెప్పండి. డబ్బు సమస్య, ఆరోగ్య సమస్య, కుటుంబ కలహాలు, మనశ్శాంతి. శివుడు మాటలు కాదు, మనస్సును చూస్తాడు. భక్తులారా, మీరు తప్పక చేయాల్సిన చిన్న పని ఏమిటంటే, ఇది చాలా ముఖ్యమైన విషయం. అమావాస్య రోజు ఒక్క దీపం వెలిగిస్తే, ఈ విధంగా వెలిగిస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోతుంది, శని ప్రభావం తగ్గుతుంది, అడ్డంకులు తొలగిపోతాయి. దీపం వెలిగించి ఇలా చెప్పండి: నా ఇంట్లో శివకృప నిలవాలి, నా కుటుంబాన్ని రక్షించు స్వామి. ఇది చిన్న పనిలాగా అనిపించవచ్చు, కానీ ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఈ అమావాస్య రోజు చేయకూడని పనులు: ఎవరిని దూషించకండి, కోపంతో మాట్లాడకండి, నెగటివ్ మాటలు వద్దు. పూజ చేసిన తర్వాత మాంసాహారము వద్దు. ఈరోజు మీ మాటలకే శక్తి ఉంటుంది. భక్తులారా, శివుడు అడిగేవాడు కాదు, మన బాధను అర్థం చేసుకునే తండ్రి. ఈ మౌని అమావాస్య రోజు మీ జీవితంలో కొత్త వెలుగు తీసుకురావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. ఓం నమః శివాయ అని మనసులో తలుచుకుంటూ నా ప్రియమైన భక్తులారా, మీరు ఈ వీడియోను చూస్తున్న సమయము అకస్మాత్తుగా కాదు. ఎందుకంటే ఈ మౌని అమావాస్య రోజు చేసిన ఒక్క దానము కూడా మీ జీవితంలో ఆగిపోయిన ధన ప్రవాహాన్ని మళ్ళీ మొదలుపెట్టే శక్తి కలిగి ఉంటుంది. చాలామంది దానం చేస్తారు, కానీ ఫలితం రావడం లేదని బాధపడుతుంటారు. ఎందుకంటే దానం చేసే విధానం తప్పు లేదా ఈ ఒక్క చిన్న విషయము తెలియదు. ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వినండి భక్తులారా. చివరిలో చెప్పే ఈ ఒక్క దానము మీ ఇంట్లో ఉన్న రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అడ్డంకులను నెమ్మదిగా తొలగిస్తుంది. దానం అంటే డబ్బు కాదు, మనస్సు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఇలాంటి శాస్త్రబద్ధమైన దానాల సమాచారం కోసం ఇప్పుడే మా Anusree Life and Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మనము అన్నదానము లేదా వస్త్రదానము, దీపదానము, నువ్వుల నూనె లేదా దీపం వెలిగించడం వల్ల శని ప్రభావం తగ్గుతుంది. నల్ల నువ్వులు దానం చేయడం వలన బ్రాహ్మణులకు లేదా ఆలయంలో పాపక్షయము, పితృ ఆశీస్సులైతే కలుగుతాయి. గోవుకు ఆహారము, గోశాలలో గోవులకు మేత అందించడం వలన ఆ శివయ్య కృప, కుటుంబ రక్షణ కలిగి ఉంటుంది. నీటి దానం, చలివేంద్రాలు, బాటిల్స్ సప్లై చేయడం వలన ఆరోగ్యము, దీర్ఘాయుష్షు పెరుగుతుంది. పూజ సామాగ్రి దానం చేయడం వలన ధూపం, దీపం, విభూది, అగరబత్తులు ఇలాంటివి దానం చేయడం వల్ల మనశ్శాంతి, భక్తి వృద్ధి చెందుతుంది. పిల్లలకు పుస్తకాలు, ఆహారము, అనాథాశ్రమాలలో వారికి ఏ ఇబ్బంది కలగకుండా విద్యా సంబంధిత కష్టాలను కూడా తొలగిస్తాయి. ఈ దానం చేస్తూ మన మనస్సులో శివనామంను జపించండి. ఓం నమః శివాయ అని చెప్పి దానం చేస్తే ఫలితం రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఒత్తిడులు, మనశ్శాంతి లేని ఆగిపోయిన పనులు నెమ్మదిగా తొలగిపోవాలని ఆ శివుని ప్రార్థిస్తున్నాను. మీ ఈ వీడియో మీకు మనసుకు తాకితే మీ కుటుంబ సభ్యులకు, మీ అక్క చెల్లెళ్ళకు షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కసారి మనసు మారితే అది కూడా ఒక దానమే. ఇలాంటి శాస్త్ర సంబంధమైన దానాల సమాచారం కోసము, భక్తి రహస్యాల కోసం, మనశ్శాంతినిచ్చే వీడియోల కోసం మా Anusree Life and Bhakti ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ప్రతి దానము మీ జీవితంలో 1000 రెట్లు ఫలించాలని ఆ శివుడి ఆశీర్వాదంతో కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.